100కు 4 కిలోలంటే నిన్న ఆఫీస్కెంచి ఇంటికి బొంగ కొనుక్కొని పోయిన ఉల్లిగడ్డలు, చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఏరేరి తీసుకుందామంటే ఎక్కడేరనిచ్చిండు, ఇచ్చినవి తీసుకోవాలి అన్నట్లు దబ్బ దబ్బ తట్లకేసి జోకిండు, అర్కులేసి ఇచ్చిండు. ఒక్కో ఉల్లిగడ్డ పావు కిలున్నది. సగం వాడుకొని సగం దాచిపెట్టుకునే కథ అవుతుంది. సరే అది అట్లుండని గాని ఇగో గీ ఉల్లిగడ్డ కథ చూడుర్రి.
ఆగో ఆగో చూసిండ్రా మేడం చేతిలో పట్టుకున్న ఉల్లిగడ్డ ఎంత పెద్ద ఉన్నదో. ఒక్క ఉల్లిగడ్డ ఏం తక్క కిలో వజను దూగుతున్నదట. అందుకే దాన్ని మురిపెంగా పట్టుకొని చూస్తున్నారు. ఇంతకు మేడం ఎవరు మరి? పక్క పొంటి చూస్తుంటే సెంటర్ రోడ్ల మంత్రి నితిన్ గడ్కరీ సారు కూడా కనిపిస్తాడు అనుకుంటారా? మేడం పేరు Kanchan gadkari, సారు ఇంటామె. చిత్రం ఏంటిదంటే గడ్కరీ సారు ఎట్లయితే కొత్త కొత్త ఆలోచనలు చేస్తుంటాడో అట్లనే మేడం కూడా వ్యవసాయం చేసుకుంటా కొత్త కొత్త పంటలు పండిస్తున్నది. నాగపూర్ దగ్గర పట్లనే ఉన్న దాపేవాడ అనే ఊర్లే వ్యవసాయం చేస్తున్నది మేడం. నెదర్లాండ్ దేశంకి వెళ్ళి ఉల్లిగడ్డ ఇత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ నాటిచ్చిండ్రాట. డ్రిప్పు పెట్టి సుక్క సుక్క నీళ్లు బట్టి ఉల్లిగడ్డలు సాగు చేస్తే మరి ఒక్కోటి కిలో వజను దూగుతున్నదట. గంతగానం ఊరుతున్నాయంటే ఏమేసి పండిస్తాండ్రు కావచ్చు అని అనుమానం కొడుతుంది చాలా మందికి. ఎసోంటి మందు ఎరువులు వాడలేదట. అచ్చం సేంద్రియ ఎరువులతోని సాగు చేసినందుకే ఒక్కో ఉల్లిగడ్డ కిలో వజను తూగేటట్టు పండింది అంటున్నారు. నితిన్ గడ్కరీ సారే గీ ముచ్చటను ఇంటర్నెట్ గుట్లే పెట్టిండు. అట్లట్లా ఇప్పుడు ముచ్చట దేశం అంతా తిరుగుతాంది. సోషల్ మీడియాలో కూడా పబ్లిక్ తీరు తీరు కామెంట్లు రాస్తున్నారు. సారుకు తగ్గ ఇల్లాలే ఉన్నది మేడం అనుకుంటారు చాలా మంది. మరి ఇక ఒక్కో ఉల్లిగడ్డ కిలో బరువు ఉంటున్నదంటే చిన్న ముచ్చట కాదు కదా. గా సాగు పద్ధతులు ఏంటియో తత్తిమ రైతులకు కూడా నేర్పితే మంచిగుంటది కదా అని అడుగుతున్నారు ఇంకింతమంది.